దైవజనులు ఆ చర్చి ఓపెనింగ్ ప్రతిష్ట కార్యక్రమం డేట్ ఇచ్చారు. అది ఈ నెల ఏడవ తేదీ. మీరు చూశారు కదా పాంప్లెట్, దాన్ని గమనించండి పాంప్లెట్. ఆ రోజున మన మధ్యకి రాజన్న, అబ్రామన్న, అబ్రామ్ పాస్టర్ గారు, రాజు పాస్టర్ ఇద్దరు వస్తున్నారు. దేవుని వాక్యం అందిస్తారు. మంచి అవకాశం. మీ అందరు నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. Heartly welcome to Kadapa church opening. మిమ్మల్ని అందరు నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. చక్కగా అందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాలు పొందండి, దేవుని మాటలు వినండి, దైవ ఆశీర్వాదాలు పొందండి. దేవుడు మనకిచ్చిన మంచి అవకాశం ఎవరు కూడా జార విడుచుకోవద్దు. ఎప్పుడు తేదీ? ఇరవై ఏడవ తేదీయా? అదిగో ఏడవ తేదీ అబ్రహాం పాస్టర్ గారు, రాజు పాస్టర్ గారు మన మధ్యకు వస్తారు. సవిస్తారమైన దేవుని వాక్యం అందిస్తారు. ఆత్మీయ ఆహారము తినొచ్చు, మామూలు ఆహారము తినొచ్చు. అన్నిటికీ మంచి తరుణం. మీరందరూ కూడా మరి సిద్ధపడి రావాలని ప్రేమతో కోరుకుంటున్నాను. నంద్యాల నుంచి కడపకి ట్రైన్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. మీరు చక్కగా వచ్చి ఆరాధనలో పాలు పొంది దైవ దీవెనలు పొందాలని నేను ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. ఒక చిన్న వాక్యాన్ని.